Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనము జెండాలో 3 రంగులు ఉంటాయి కదా, ఆ రంగుల కలర్స్తో మనము పిల్లలకి ఫ్రాక్ అనేది ఎలా కుట్టాలో నేర్చుకుందాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఇప్పుడు వచ్చేసి మనం ఎలా కుట్టాలో చూసేస్తాం. ఇప్పుడు వచ్చేసి నేను 3 కలర్లు ఇలా తీసుకున్నాను. ఒక్కొక్కటి మీటర్ మీటర్ తీసుకున్నానండి. ఆరెంజ్, గ్రీన్, వైట్ తీసుకున్నాను మీటర్ మీటర్. ఇవి వచ్చేసి 8 ఇయర్స్ 9 ఇయర్స్ పాపకి కుట్టొచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇలా మనము 2 మడతలతో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి క్లాత్ని. ఫస్ట్ ముందర వచ్చేసి మనం బాడీ పార్ట్ తీసుకుందాము. ఆరెంజ్ తీసుకున్నాను. ఇలా మనం 2 మడతలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం పాపకు ఆల్తీ తీసుకోవాలి. డ్రెస్ ఆల్తీకి డ్రెస్ తీసుకొని మనం కొలతలు చూసుకోవాలి. ముందుగా మనము షోల్డర్ నుంచి భుజం నుంచి మనం కొలతలు తీసుకుందాము. ఈ డ్రెస్ కొలత వచ్చేసి 13 ఇంచులు ఉందండి. నేను వచ్చేసి 14 ఇంచులు పెట్టుకున్నాను కుట్లకు కూడా పోవడానికి. ఇలా మనం 2 తర్వాత ఇంకొకటి ఫోల్డ్ చేసుకోవాలండి. ఇట్లా 4 మడతలు వేసుకోవాలి. 4 మడతలు వేసుకొని ఇప్పుడు 14 ఇంచులు మనం కొలతలు తీసుకొని మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను మెడకు వచ్చేసి నేను 1.5 ఇంచులు పెట్టుకున్నాను. చిన్న పిల్లలు కదా, మళ్ళీ 2 తీసుకుంటే మెడ అనేది పెద్దగా అవుతుంది, అందుకే నేను 1.5 తీసుకున్నాను. పొడవు వచ్చేసి 3.5 తీసుకుంటే సరిపోతుందండి. వెడల్పు వచ్చేసి 1.5, పొడవు వచ్చేసి 3.5 తీసుకున్నాను. తీసుకొని మనం రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి భుజం కొలత తీసుకుందాము. భుజం కొలత వచ్చేసి నేను 3 పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి సంఖ భాగం 3.5 తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి లో తీసుకుందాము. ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకుందాము బాడీ పార్ట్ని. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి మనం మార్క్ చేసుకునేదాన్ని.
నేను వచ్చేసి ఇలా మార్క్ చేసుకున్న దాన్ని మొత్తం ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి లోపలికి లైనింగ్ క్లాత్ కోసం అదే మీటర్ క్లాత్లోనే తీస్తున్నానండి. సేమ్ మనం ఎలా కట్ చేసామో దీన్ని కూడా అలానే కట్ చేసుకోవాలి. మెడపాటు మాత్రం కట్ చేయకూడదండి, ముందర మనం తిప్పేసుకుంటాం కదా, అందుకని. ఇక్కడ వచ్చేసి సంక భాగాన్ని కట్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఈ వైట్ క్లాత్ నండి, ఈ వైట్ క్లాత్ని మనం వచ్చేసి మిడిల్లో కట్ చేసుకోవాలి. మనము ఇలా మనం రెండు భాగాలు వేసుకున్నాం కదా, ఇలా సింగిల్ సింగిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు సింగిల్ సింగిల్ చేసుకోవాలి. దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి గ్రీన్ కూడా అట్లానే అండి, గ్రీన్ క్లాత్ని కూడా అలాగనే మిడిల్లో కట్ చేసేస్తున్నాం. కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం కుట్టేద్దామండి బాడీ పార్ట్ని. మనం లైనింగ్ క్లాత్ని అడుగున వేసుకోవాలి. మనం పైన మెడ అವೆಲ್ಲ కట్ చేసుకున్నాం కానీ దాన్ని మనం పైన పెట్టేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు వచ్చేసి మనం మెడని ఇట్లా రౌండ్గా కుట్టేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో మనం కుట్టేసుకుందాము. ఇలా రౌండ్ షేప్లో కుట్టేసుకున్న తర్వాత మనం లైనింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి రౌండ్ షేప్లో. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం చుట్లు చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలండి, తిప్పేసుకోవడానికి బాగా రౌండ్ షేప్లో వస్తుంది. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనం తిప్పేసుకోవాలి క్లాత్ని. తిప్పేసుకొని మంచి పక్కన రౌండ్ షేప్లో కుట్టేసుకోవాలి.
ఇలా రౌండ్గా కుట్టేసుకోవాలి. ఇలా రౌండ్గా కుట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి వెనుకల భాగం కూడా అండి, దాన్ని కూడా సేమ్ మనం ఇప్పుడు కుట్టాం కదా అలాగనే కుట్టేసుకోవాలి. అడుగుననేమో లైనింగ్ క్లాత్ని పెట్టేసి ముందరనేమో ఇలా క్లాత్ని పెట్టేసి కుట్టేసుకున్నాను. ఇలా రెండు ముందర భాగం వెనకల భాగాన్ని కుట్టేసుకున్న తర్వాత సంక కూడా కుట్టేసుకోవాలండి, జారిపోకుండా చుట్టూరు ఇలా మనము కుట్టేసేసుకోవాలి. ఇలా మొత్తం కుట్లు వేసేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ముందర పార్ట్ని వెనకల పార్ట్ని మనం షోల్డర్ మీద కుట్లు వేసుకోవాలి. భుజం మీద ఇలా కుట్లు వేసేసుకుందాము. ఇప్పుడు కుట్లు వేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మంచి పక్కన తిప్పేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి వైట్ క్లాత్ నండి, మనం రెండు భాగాలు చేసుకున్నాము కదా క్లాత్ని, ఆ రెండింటిని మనం ఇప్పుడు వచ్చేసి జాయింట్ చేసుకుందాము. నేనే విడిగా తీసుకుంటూ నేనే కుడుతున్నానండి, అందుకే సరిగ్గా కనపడడం లేదు. ఇప్పుడు వచ్చేసి రెండుని ఇట్లా జాయింట్ చేసేసుకున్నాము. మనం రెండు పార్ట్లను కట్ చేసుకున్నాం కదా అది. ఇప్పుడు వచ్చేసి గ్రీన్ది కూడా సేమ్ అలాగనే ఈ రెండు పార్ట్ని కుట్టేసుకోవాలి. ఇలా రెండు పార్ట్ని కుట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ అని మిడిల్ది వైట్ ఇది వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి దీన్ని వైట్ దాన్ని గ్రీన్ దాన్ని జాయిన్ చేసేసి కుట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కుట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి గ్రీన్ వైట్ని రెండు కలిపి కుట్టేసుకోవాలి. ఇలా రెండింటిని కలిపి కుట్టేసాను. ఇప్పుడు వచ్చేసి ఈ లేస్ ఉంటుంది కదండి, ఈ లేస్ని ఇలా వైట్ గ్రీన్ దాని మధ్యలో కుట్టేసుకోవాలి. ఇలా ఇక్కడ కింద కూడా సేమ్ అలాగనే ఈ లేస్ని కుట్టేసుకుందాము కిందికి మీదికి.
ఇప్పుడు వచ్చేసి లేసుని కుట్టేసుకుందాము. చూడండి, ఇలా కింద వైట్ దాని కింద ఇట్లా కింద గ్రీన్ కూడా కుట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రాక్ కుడుతున్నాం కదా, అందుకని కుచ్చుళ్ళు పెట్టుకుందాము పైన. ఇప్పుడు వచ్చేసి ఇలా కుచ్చుళ్ళు లాగా పెట్టేసి మనము కుట్టుకోవాలి. ఇలా కుచ్చుళ్ళు పెట్టి కుట్టేయాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మనం నడుము చూసుకోవాలండి, పాపకు ఎంత ఉన్నది అనేది గౌన్కి. మా పాపది 11 ఉందండి. 11 11 అంటే 22, 22 అంటే నేను వచ్చేసి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టినాను. అలా కుట్టిన తర్వాత పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టేసి ఇప్పుడు చేతులకు ఆరెంజ్, వైట్, గ్రీన్ కలిపి అటాచ్ చేసుకోవాలండి ఒకదానికొకటి. అట్లా ఇలా చిన్న చిన్న పీసెస్గా 2 ఇంచులు 2 ఇంచులు పొడవు పెట్టుకొని ఇలా కట్ చేసుకున్నాను అన్నీ. ఇలా మొత్తం మూడింటిని జాయిన్ చేశాను. ఇలా రెండింటిని జాయిన్ చేసిన తర్వాత కింద గ్రీన్ కలర్కి కింద ఫోల్డ్ చేసేసి కుట్టేద్దాము ఒక కుట్టు. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ దానిపైన వచ్చేసి లేస్ వేసుకుందామండి. ఇలా మూడింటికి లేస్ వేసుకున్నాము. సేమ్ అలాగనే ఇంకొక చేతిని కూడా తయారు చేసుకోవాలి మనము. ఇలా రెండింటిని కుట్టుకున్న తర్వాత రెండింటిని ఇలా పెట్టేసుకోవాలి ఒకదాని మీద ఒకటి. పెట్టుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలండి మనము. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. కిందికి వచ్చేసరికి కొంచెం లోగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మెడకు కూడా ఇలా లేస్ వేసేసుకున్నట్టున్నాను. ఇలా రౌండ్గా లేస్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చేతులు కుట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము చేతులు కుట్టేసుకుందాము.
ఇలా చేతులు కుట్టేసుకున్నానండి. ఒక పక్క కుట్టేసాను, ఇంకొక పక్క సేమ్ అలాగనే కుట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా రెండు కుట్టేసుకున్న తర్వాత నేను వచ్చేసి వెనకాల ఫ్రాక్కి లాడలు కుడుతున్నా అండి కట్టుకోవడానికి. ఇలా క్రాస్కి ఇలా కుట్టేసి చక్కగా కుట్టేసాను. కుట్టేసిన తర్వాత మనము తిప్పేసుకోవాలండి ఈ లాడని. ఇలా చేతితోనే తిప్పేయచ్చు, ఏమైనా పిన్స్ ద్వారాతోనే తిప్పేయచ్చు. నేను వచ్చేసి చేతితోనే ఇలా మొత్తం తిప్పేస్తున్నా అండి. ఇలా సేమ్ ఇలాగనే ఒకటి వైట్ది తీసుకున్నాను, ఒకటి గ్రీన్ లాడ తీసుకున్నాను అండి, రెండు పక్కల కట్టడానికి. ఇలా రెండు లాడల్ని తయారు చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మన చేతిలో పిల్లలది ఎంత కొలత ఉందో చూసుకొని మనం కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత నడుము భాగం దగ్గరకు వచ్చేటప్పటికి మనం ఈ లాడని లోపలికి పెట్టేసి ఇలా కుట్టాలండి. ఎందుకంటే మధ్యలో ఆరెంజ్ ఉంది కాబట్టి నేను గ్రీన్ వైట్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కుట్టేసుకుందాము. ఇలా ఒక సైడ్ కుట్టిన తర్వాత ఇవి వచ్చేసి టక్స్లు వేసుకుంటున్నాను. నాలుగు పక్కల టక్స్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా టక్స్లు వేసుకున్నానండి, ముందర పక్క వెనకాల పక్క వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మనం కింద గౌన్ కుట్టుకున్నాం కదా, దాన్ని జాయింట్ చేసేసి కుట్టేసుకుందాం. ఇప్పుడు ఇది వచ్చేసి కింద భాగం వచ్చేసి మంచి మల్లనే పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి తిరగ మళ్ళీ పెట్టేసుకొని ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. ఇలా పెట్టుకొని మనం కుట్లు వేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టేసుకున్నాను. నడుముకు కుట్టేసుకున్న తర్వాత ఇతర పక్క ఇంకొక హ్యాండ్స్ ఉంటుంది కానీ దాన్ని కూడా కుట్టేసుకోవాలి. ఈ ఇంకొక లాడ ఉంది కదా, ఆ లాడని ఇక్కడ నడుము దగ్గర పెట్టేయాలి లోపలికి. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా చక్కగా కుట్టేసుకోవాలి.
ఇట్లా ఇప్పుడు వచ్చేసి నేను ఇలా చక్క కుట్టేసుకున్నాను. ఇప్పుడు తిప్పేసుకుంటున్నాను. చూడండి, మనకి ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. నడుము దగ్గర కూడా మనము ఒక లేస్ తెచ్చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching. Moksha Shruti ఛానల్కి సపోర్ట్ చేయండి.